హలో అండి, hi, welcome back to my channel priyashekar_vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇవాళ అయితే Saturday కదా, కాబట్టి Saturday ఎవ్రీ Saturday ఖచ్చితంగా మా ఇంట్లో అయితే పూజ ఉంటుందని మీకైతే తెలుసు కదా. అయితే ఒకసారి చూడండి, హారతి ఇవ్వడం అదంతా కూడా అయిపోయింది అనమాట. పూజ అయితే కంప్లీట్ అయింది ఇప్పుడే. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే ఒక చిన్న విషయం అయితే మీకు చెప్పాలనుకుంటున్నానండి. చూడండి, బిల్వపత్రము మన శివయ్యకైతే చాలా ఇష్టం కాబట్టి బిల్వపత్రం అనేది ఖచ్చితంగా పెడతాము సాటర్డేస్. ఇక్కడ మన చిన్న శివయ్య అయితే ఉన్నాడు, ఇందులో కప్పుకుపోయాడు అనమాట బిల్వపత్రంలో. అది ఇంకా తులసి ఆకు అయితే వెంకటేశ్వర స్వామికి ఖచ్చితంగా పెడతాం అనమాట. అది ఇక్కడ చూడండి, శ్రీరాముడి అక్షంతలు అయితే పంపించారు కదా మనకు అయోధ్య నుంచి. అప్పుడు ఈ ఫోటో కూడా అందరి దగ్గర ఉండి ఉంటుంది. సో మా ఇంటికి కూడా ఇచ్చారు కాబట్టి ఇలా అయోధ్య ఫోటో అయితే ఇలా పెట్టేసుకొని దేవుడి దగ్గర పూజ చేసుకుంటున్నాము. చూడండి, వెంకటేశ్వర స్వామి. వినాయకుడికి గరిక పెడతామన్నమాట ఇట్లా. ఇంకా మన ఆంజనేయ స్వామికి అయితే ఆకులు, తమలపాకులు ఖచ్చితంగా పెడతాము. ఇదండి. అట్లా ఎవరికి ఏ దేవుడికి ఏదైతే ఎక్కుతుందో, ఏదైతే ఇష్టమో ఆ విధంగా మేమైతే ఎవ్రీ Saturday అన్నీ కూడా పెట్టేసి పూలు కూడా ప్రతి ఒక్కటి పెట్టి పూజ చేస్తామన్నమాట. ఇట్లా కోకోనట్ కూడా కొడతాము ఇంట్లోనే వీక్లీ వన్స్. చూడండి, ఇక్కడైతే ఒక చిన్న విషయం షేర్ చేసుకుంటాను. నాకు తెలిసింది మీకు కొంచెం చెప్పాలని చెప్పేసి షేర్ చేసుకుంటున్నాను. ఇలా ఒకవేళ మనము దీపం పెట్టుకుంటాం కదా, ఇలా దీపం పెట్టిన తర్వాత కూడా ఒకవేళ మనం గనక దీపం పెట్టాలనుకుంటే సపరేట్గా తీసుకొని పెట్టొద్దండి. ఇక్కడే ఇంకొక రెండు ఒత్తులు కానీ మూడు ఒత్తులు కానీ ఇక్కడే మనము పెట్టేసి ఇక్కడనే దీపం అనేది ముట్టించి ఆ ఒత్తులని ఇక్కడ మనం ఇట్లా అమేకం చేసేసేయాలన్నమాట. ఇట్లా ఆ ఒత్తులను కూడా ఈ ఒత్తులతో పాటు ఇలా దగ్గరికి పెట్టేసి పెట్టాలి. అట్లా ఒకవేళ మీరు మళ్ళీ దీపం వెలిగించాలనుకుంటే అదే విధంగా పెట్టాలండి. సపరేట్గా అయితే మళ్ళీ ఇంకొక దీపం పెట్టొద్దు. అలా పెట్టినా కూడా మీరు కూడా మీ చేతులతో దీపం పెట్టిన దాంతో సమానం. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనము దేవుడికి కొబ్బరికాయ అనేది కొడతాం కదండి, గుళ్ళో అయినా సరే ఎక్కడైనా ఇంట్లో అయినా కొబ్బరికాయ కొడతాం కదా. అయితే అలా కొబ్బరికాయ అనేది కొట్టినప్పుడు ఏంటంటే కొబ్బరికాయకి బొట్లు పెడతారు కదా, కుంకుమ బొట్లు, అలా అయితే పెట్టొద్దండి. మామూలుగా కొబ్బరికాయ కొట్టేసి అట్లా పెట్టేయాలన్నమాట దేవుడి దగ్గర, అంతేగాని ఎట్లాంటి బొట్లు అయితే కొబ్బరికాయ పెట్టొద్దు.
ఇక్కడ ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలనుకున్నానండి ఇంకోటి. అదేంటంటే దీపం పెట్టినప్పుడు మనం దేవుడి దగ్గర ఏదైతే దీపం పెడతామో పెట్టినప్పుడు దీపానికి పువ్వు లేదా పసుపు కుంకుమ ఏదో ఒకటి ఖచ్చితంగా పెట్టేసి మనము దీపం అనేది వెలిగించాలన్నమాట. ఇంకోటి కొబ్బరికాయకి బొట్లు అయితే పెట్టొద్దన్నాను కదా. ఇంకొక విషయము, తిప్పడము అలా చేస్తారు కదా, కొబ్బరికాయని దేవుడికి చుట్టూ తిప్పేసి ఆ తర్వాత కొడతారు. అట్లా తిప్పడం కూడా చేయడం కరెక్ట్ కాదనమాట. ఇక్కడైతే చపాతీ చూపిస్తున్నాను చూడండి, చపాతీ చేస్తున్నాను. ఎవ్రీడే నైట్ అయితే నేను చపాతీ తింటాను. రెండు చేతులు బిజీగా ఉన్నాయి కాబట్టి ఇంకా ఫోన్ పట్టుకొని తీయడం రాదు కాబట్టి అలా చపాతీ పైకి లేపి చూపించాను అనమాట మీకు. మోస్ట్లీ నైట్ టైమ్స్లో చపాతీ కానీ జొన్న రొట్టె కానీ ఇలాంటివి తినండి, చాలా మంచిది హెల్త్కి అయితే. ముందైతే చపాతీ అన్నీ కూడా రుద్దేసిన తర్వాతనే నేను చపాతీలు అయితే కాలుస్తాను అనమాట. ఎందుకంటే చపాతీ హై ఫ్లేమ్లో పెట్టి కాలుస్తేనే ప్రాపర్గా కరెక్ట్గా వేగుతుంది, మంచిగా కాలుతుంది అనమాట అన్ని సైడ్స్ కూడా, కార్నర్స్ అంతా కూడా. లేకపోతే అంటే సిమ్లో అట్లా పెడితే కరెక్ట్గా చపాతీ అనేది కాలదు. ఇంకోటి ఏంటంటే చపాతీ చేసుకోవాలంటే చాలా విసుగు అనిపిస్తుంది చాలా జనాలకి. ఎందుకంటే అది చపాతీ కలపడానికి పిండి ఏదైతే కలుపుతామో ఆ టైంలోనే టెన్షన్ అయిపోతారు, బాగా గట్టిగా పెట్టి పిసకాల్సి వస్తుంది చపాతీ పిండి అదంతా అని చెప్పి. అట్లాంటిది ఏం లేదండి. ముందు మీరు చపాతీ కలిపేటప్పుడే ఫింగర్స్ తోటి కలిపేసి ఆ తర్వాత అది మెత్తగైంది అనుకున్నప్పుడే మీరు అరిచేతి అయితే యూజ్ చేయాలి. అట్లా మీరు మెత్తగా కలుపుకొని పెట్టుకున్నారంటే లాస్ట్కి ఆయిల్ వేసేసి కొంచెం తడిపి పెట్టిన తర్వాత ఇట్లా చపాతీ ఫోల్డింగ్స్ లేకుండా ఇట్లా సింగిల్గా కూడా చేసేసుకుంటే కూడా మెత్తగానే ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడైతే పాలు ఎందుకు తీసి పెట్టానంటే ఇదిగోండి పిల్లి మా దగ్గర అయితే 2 మంత్స్ నుంచి వచ్చి ఇట్లా ఉంటుంది. ఇంతకుముందు మేము ఇల్లు కన్స్ట్రక్షన్ చేయకముందు ముందుకి ఎక్స్టెన్షన్ చేసామన్నమాట యాక్చువల్గా. అట్లా చేయకముందు వేరే 2 పిల్లులు ఉండేవి మా ఇంట్లో. అంటే ఇట్లా వరండాలోనే ఉంటాయి, లోపలికి ఏం రానివ్వం మేము. అయితే ఆ తర్వాత మళ్ళీ ఒక 2 మంత్స్ నుంచి అయితే ఈ పిల్లి ఉంటుంది. పాలు పోసేదాకా అరుస్తూ ఉంటుంది. పెరుగన్నం పెట్టాం చూడండి, ఆయన కూడా తినట్లేదు. అయితే అందులోనే పాలు పోసేసాను, అది ఫ్రెష్ అన్నమే. అయితే 2 ముద్దలు అన్నం కూడా పోతుంది కదా నోట్లోకి అన్నట్టు, అందులోనే పాలు పోసేసాను నేనైతే. పాలు పోసే వరకు అరుస్తూ ఉంటుంది. ఇంతకుముందు మా ఇంట్లో డాగ్ ఉండేది, ఇంకా అదైతే చనిపోయిందండి. కాబట్టి ఏదో ఒక మూగ జంతువుకి అట్లా పెడుతున్నాము. ఇంకోటి ఇవాళ Saturday కాబట్టి పెరుగు పచ్చడి లాగా అయితే చేశాను, పెరుగు పులుసు యాక్చువల్గా అది. ఇది వచ్చేసి వెజిటేబుల్ కర్రీ అనమాట, దొండకాయ కర్రీ చేసాము. ఇంకా చపాతీ అయితే ఉంది, ఇంకా వైట్ రైస్. Saturday స్పెషల్ ఇవే మనకి.
మా రిత్విక్ అయితే గ్రేప్స్ తింటాడు కదా అని పెట్టిస్తే ఇట్లా చేస్తున్నాడు. మొన్న కూడా ఒక షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి, గ్రేప్స్ అన్నీ కింద వేయడం, మీద వేయడం, మీద వేయడం, కింద వేయడం, ఆ తర్వాత ఒక్కోటి తినడం అట్లా చేస్తున్నాడు. యాక్చువల్గా ఈ గ్రేప్స్ అయితే ఈ బౌల్ మా కోసం అని పెట్టుకున్నాను, వాడికని చెప్పేసి నేను ఆల్రెడీ చిన్న ప్లేట్లో వేసిచ్చాను. అవి కొన్నే ఉన్నాయన్నమాట. అవి తినేసి ఆ తర్వాత ఇది నేను చూడకుండా మామూలుగా కిచెన్ కట్ట ఉంటుంది కదా, ప్లాట్ఫామ్ మీద పెట్టి పెడితే తీసుకొచ్చేసుకున్నాడు. నేను చూడలేదు. ఇంకా తెచ్చేసుకున్నాక మళ్ళీ తీసుకుంటే ఏడుస్తాడని చెప్పి ఇంకా అట్లనే వదిలేసాను. తింటే తిన్నాళ్లే ఫ్రూట్సే కదా అని చెప్పి అనుకున్నాను. కానీ మొత్తం కింద మీద పడేసాడు అనమాట. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చూస్తే సోఫాల కింద అక్కడిక్కడ అన్ని గ్రేప్స్ పడేస్తున్నాడు, బెడ్రూమ్లో కూడా. ఇట్లా ఉంటుంది పిల్లలతోటి. ఏంటంటే మనము అనవసరంగా ఏడిపియడం ఎందుకు అని చెప్పి, వాడు ఇంకా 2 ఇయర్సే కాబట్టి ఎక్కువ సతాయించొద్దు కదా మనం కూడా. వాడే అంటే వాళ్ళకి చెప్పింది అర్థమయ్యి కూడా కావాలని చేస్తే మనం ఏదైనా బెదిరించవచ్చు, కానీ తెలియదు కాబట్టి కొంచెం మనం కూడా ఒక్కోసారి రిస్ట్రిక్ట్ చేస్తూ ఒక్కోసారి వాళ్ళని అర్థం చేసుకుంటూ ఇట్లా సైలెంట్గా ఉండిపోవాల్సి వస్తుంది. ఏం చేయలేం. మా వాడికైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, అందుకే బనియన్లో ఉన్నాడు. ఇక్కడైతే నా ప్లేట్ ఇది తిందామని చెప్పి పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా తెచ్చేసుకొని తింటున్నాను అనమాట. టీవీ చూస్తూ ఇంకా పక్కన మాట్లాడుతూ తింటూ ఉన్నాను ఇట్లా. ఇంకోటి ఏంటంటే మా చిన్నోడు కూడా నైట్ టైంలో చపాతీ తింటున్నాడు. మా హస్బెండ్ అయితే పక్కన నుంచి నన్ను ఎక్కిరిస్తున్నాడు, తినేటప్పుడు కూడా వీడియో తీసుకుంటావా అని చెప్పి అంటున్నాడు. నేను అన్నాను, లేదు నేను చాలా రీసెర్చ్ చేసి ఎన్నో వీడియోస్ చూసి దాన్ని బట్టే కదా నేను చేస్తాను, నేను ఎందుకు తినేది తీసుకోవాలనుకుంటాను వీడియో అని చెప్పి నేను ఏదో చెప్తూ ఉన్నాను. ఇంకా మా చిన్నోడైతే అంత నాటిగా చేస్తున్నాడు. పెరుగు పచ్చడి చూడంగానే నాకైతే చపాతీ తినాలనిపించట్లేదు, అన్నం తినాలనిపిస్తుంది. కానీ తప్పదని చెప్పి ఏదో అట్లా తినేస్తున్నాను. దాంట్లో కూడా రెండే రెండు చపాతీలు పెట్టుకుంటే ఒక్కటి అతి కష్టంగా తిన్నానండి. అన్నం తినాలనిపించింది నాకైతే. అయితే అన్నంలో పెరుగు పచ్చడి అంటే పెరుగు పులుసు యాక్చువల్గా నేను చేసింది, చాలా మంచిగా అనిపించింది, మంచి టేస్ట్ అనిపించింది. ఈ సమ్మర్లో ఇట్లాంటివే కదా మనకి ఇష్టం అనిపిస్తాయి, పెరుగులు, చారులు, పెరుగు పచ్చళ్ళు, రసం ఇట్లాంటివే పోతుంటాయి కదా మనకైతే. హార్డ్ ఐటమ్స్ అసలు తినలేము ఈ వేడికి, అరగదు కూడా. అయితే నేనైతే లాస్ట్కి ఒకే ఒక చపాతీ తిన్నాను. ఇంకో చపాతీ ఏం చేశానో ఎట్లా తిన్నానో ఒకసారి చూడండి మీరే. ఇంకా చాలా అతి కష్టం మీద అయితే తింటున్నాను ఒక చపాతీ. ఇంతసేపు ఒకే చపాతీ తిన్నాను, ఇదిగోండి ఇంకో చపాతీ జామ్ పెట్టుకొని తినేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకైతే క్రేవింగ్స్ బాగా ఎక్కువ, నైట్ క్రేవింగ్సే వస్తుంటాయి నాకు. చాలా చాలా లైట్గా పెట్టుకొని తింటున్నాను. మా చిన్నోడు కూడా తీసుకుంటాడు అనమాట ఇందులో నుంచి అయితే. ఇలా రోల్ చేసుకొని తినేస్తే మా వారు మా చిన్నోడు కూడా నా దాంట్లోంచి షేర్ అడుగుతారు. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. సో ఇదండి. ఒకవేళ నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇదండి ఇవాల్టి మన Saturday vlog. ఒకవేళ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.